వరంగల్ మహబూబాబాద్ లోక్సభ స్థానం ఎన్నికల ఓట్ల లెక్కింపు మొదలైంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ హోమ్ ఓటింగ్ సంబంధించిన ఓట్లను లెక్కించారు అధికారులు. ఇక ఈవీఎం ఓట్లను కూడా లెక్కిస్తున్నారు. వరంగల్ నియోజకవర్గం పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా లెక్కింపు కేంద్రాలను ఏర్పాటు చేశారు అధికారులు. 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను మొత్తం 124 టేబుల్స్ ఏర్పాటు చేయగా 127 రౌండ్లలో లెక్కించనున్నారు. ఇక వరంగల్ పార్లమెంట్ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. ముందుగా హోమ్ ఓటింగ్ సంబంధించి కూడా ఇటు అధికారులు కౌంటింగ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే హోమ్ ఓటింగ్ సంబంధించి ప్రక్రియ సంబంధించి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య అయితే ఆ పోస్టల్ బ్యాలెట్లు అయితే ముందంజలో ఉందని చెప్పవచ్చు. ఇప్పటికే ఇటు కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనం కౌంటింగ్ జరుగుతున్న వరంగల్లోని ఎన్మాముల వ్యవసాయ మార్కెట్ వద్ద మనం ఉన్నాం. ఇప్పటికే ఇటు ముందుగా హోమ్ ఓటింగ్ బ్యాలెట్ సంబంధించి లెక్కించిన అధికారులు అయితే ఇటు ఈవీఎంలకు సంబంధించి కూడా కౌంటింగ్ను మొదలుపెట్టారు. ఫస్ట్ కౌంటింగ్ సంబంధించి కూడా ఇటు బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అయితే కొంత 2000 పైచిలకు పైన అయితే మెజార్టీ సాధించిన పరిస్థితి కనబడుతుంది. సెకండ్ రౌండ్ పరిస్థితి ఉంది. సెకండ్ స్టేజ్కి సంబంధించి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య అయితే రెండవ స్థానంలో నిలిచిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైతే ఇటు కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. కౌంటింగ్ సంబంధించి కూడా వరంగల్ పార్లమెంటుకు చూసుకున్నట్టయితే 124 టేబుల్స్ను ఏర్పాటు చేశారు. 124 టేబుల్స్కు సంబంధించి కూడా 127 రౌండ్లలో కూడా ఇటు కౌంటింగ్ అయితే ప్రక్రియ చేరున్నారు. 127 రౌండ్లు అయితే లెక్కింపు చేరున్నారు అధికారులు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. మహబూబాబాద్ చూసుకున్నట్టయితే మహబూబాబాద్ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు సంబంధించి కూడా ఇప్పటికే ఇటు దాదాపుగా 20 రోజుల నుంచి కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు నేతలంతా కూడా. ఇటు మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల సంబంధించి కూడా ఇటు సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల కళాశాలకు సంబంధించి కూడా కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే మొత్తంగా కూడా మొత్తం 98 ఈవీఎంలు లెక్కించుతున్నారు. 130 రౌండ్లో అయితే ఈ లెక్కింపు ప్రక్రియ అయితే పూర్తి వస్తుంది. అయితే మొత్తంగా కూడా ఏదైతే కౌంటింగ్ సంబంధించి పరిసర ప్రాంతాలంతా కూడా 144 సెక్షన్ విధించిన పరిస్థితి కనబడుతుంది. ఎవరు కూడా బయటర్స్ని అలో చేస్తున్న పరిస్థితి కనబడతలేదు. ఇప్పటికే ఇటు ఎన్నికల అధికారులు జారీ చేసిన ఆ పాసులు ఉంటేనే, వారికి సంబంధించిన ఐడి కార్డు ఉంటేనే అయితే ఇటు ఏదైతే ఓట్ల లెక్కింపు కేంద్రం వద్దకైతే అలో చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం మూడంచెల భద్రత నడుమ అయితే ఓట్ల లెక్కింపు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే వరంగల్ పార్లమెంటుకు సంబంధించి చూసుకున్నట్టయితే ఇప్పటికే ఇటు బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అయితే మొదటి రౌండ్కు సంబంధించి కూడా ముందంజలో ఉన్నట్టు కూడా అయితే తెలుస్తుంది. సెకండ్ సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య అయితే రెండవ స్థానంలో నిలిచిన పరిస్థితి కనబడుతుంది. అయితే పోస్టల్ బ్యాలెట్ సంబంధించి కూడా వరంగల్ చూసుకున్నట్టయితే పోస్టల్ బ్యాలెట్ సంబంధించి కూడా 2000 పైచిలుకు పైన అయితే ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్యకి అయితే ముందంజలో ఉన్నట్లు కూడా ఇటు సమాచారం అందుతున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఏదైతే వరంగల్ మహబూబాబాద్ పార్లమెంటు ఎన్నికల ఓట్ల లెక్కింపు సంబంధించి అయితే ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు ఓట్ల లెక్కింపు పరిసర ప్రాంతం అంతా కూడా 144 సెక్షన్ విధించారు. ఎవరిని కూడా అలో చేస్తున్న పరిస్థితి అయితే లేదు. ముఖ్యంగా మూడంచెల భద్రత నడుమ అయితే ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ర్యాలీలు కావచ్చు, విజయోత్సవ ర్యాలీకి సంబంధించి కూడా చేయొద్దంటూ కూడా ఇటు నిషేధించిన పరిస్థితి అయితే కనబడుతుంది. ముఖ్యంగా దాదాపుగా 400 మంది పోలీస్ సిబ్బంది అయితే ఇటు ఓట్ల లెక్కింపు సంబంధించి కూడా పాల్గొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా భారీగా అయితే ఏర్పాటు చేస్తారు. ఇటు వేసవి దృష్టిలో పెట్టుకొని కూడా ఇటు సిబ్బందికి కావచ్చు, ఇటు అందరికీ కూడా అన్ని వసతులు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే కౌంటింగ్ సంబంధించి ప్రక్రియలో పాల్గొంటున్న సిబ్బందికి సంబంధించి కూడా ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. కౌంటింగ్ సంబంధించి ఏదైనా సమస్యలు తలెత్తినా, ఇటు ఈవీఎంలకు సంబంధించి కూడా సమస్యలు తలెత్తినప్పుడు కూడా ఇటు మరమ్మతులు చేసేందుకు కూడా ప్రత్యేకంగా టెక్నీషియన్ కూడా నియమించిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే మొదటి రౌండ్ వచ్చేసరికి అయితే ఇటు వరంగల్ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి అయితే ఇటు బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అయితే ముందంజలో ఉన్నారు. ఇటు మహబూబాబాద్ పార్లమెంటుకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ ఎంపీ బలరాం నాయక్ అయితే ముందంజలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఇంకా పోలింగ్ సంబంధించి అయితే కొనసాగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ రమేష్ ద్వారకృష్ణ, S6 News, Warangal.